పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, లోక రక్షకుడైనటువంటి క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారండి? ఈరోజు దేవుని యొక్క సందేశంగా ఒక ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి సంగతిని మాట్లాడుకుందాం. దేవుడు ఆదిలో ఆదామును సృజించి తరువాత తనకు సాటి అయిన సహకారినిగా అవ్వను సృజించటం క్రైస్తవులుగా మనందరికీ అది సుపరిచితమే. ప్రియ సహోదరులారా, మనం గమనించినట్లయితే ఈ లోకంలో జన్మనిస్తున్న వారందరూ కూడా తల్లులే జన్మనిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇంకా లోతుగా మనం ఆలోచించగలిగితే ప్రియులారా, తండ్రులు కూడా జన్మనిస్తారు. ఎట్లా ఇస్తారని ఆలోచిస్తున్నారా? తండ్రులే మొదట ఈ లోకంలో మానవాళిని సృజించారు. జన్మించటానికి ఉపయోగపడిన వాడు తండ్రే ఫస్ట్, తర్వాత తల్లి. ఎట్లాగోనంటే క్రైస్తవులుగా మనందరికీ తెలిసిన విషయం, ఆదాము గారు ఆ ప్రకటెముకల నుంచి అవ్వను చేయడం జరిగింది. అంటే పురుషుడే స్త్రీకి జన్మనిచ్చారు తన పక్కటెముక ద్వారా. దేవుని సహాయం, దేవుడే ఆ విధంగా చేశారు. అదే దేవుని సంకల్పం. ఎవరిని వాడుకుని అంటే పురుషుని వాడుకుని స్త్రీని చేయడం జరిగింది. ఆదామును గాఢనిద్రలోనికి పోనిచ్చి ఆదాము యొక్క ప్రకటెముకల్లో ఒక ఎముకను తీసి మరలా తీసిన చోట మాంసంతో పూడ్చి ఆ తీసిన ఎముకతో అవ్వను తయారు చేయటం మనకి తెలిసిన సంగతి. అంటే పురుషుడే మొదట స్త్రీకి జన్మనిచ్చాడు కానీ స్త్రీ పురుషుడికి జన్మనివ్వలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఇలా జతపరిచిన తర్వాత అన్ని విషయాల్లో వివాహము ఘనమైనది అని మనకి హెబ్రీయులకు రాసిన పత్రికలో మనకు కనబడుతూ ఉంటుంది వాక్యం 13వ అధ్యాయం 2వ వచనం. ప్రియులారా, అన్ని విషయాల్లో ఘనమైనది అంటే లోక సృష్టికి, లోక పునాదికి మొదట వివాహం అనేది అతి దృఢమైనటువంటి బంధము, సంబంధం. ప్రియులారా, వివాహం అనే బంధం లేకపోతే సృష్టి లేదు కనుక వివాహాన్ని దేవుడు ఆదిలోనే ఏర్పాటు చేశాడు ఆదాము అవ్వల ద్వారా. వారు మన యొక్క ఆది తల్లిదండ్రులు. వారి నుంచి తరతరాల వారు పుట్టుకొస్తూ నాటి వరకు పుడుతూనే ఉన్నాం 2024 వరకు. ప్రియ సహోదరులారా, అందుకని లేటెస్ట్గా సైంటిస్టులు వెల్లడి చేసింది కూడా ఒకటే. ఏంటనేదంటే అందరిలో ఒకే జెనెటిక్ ప్రాసెస్ ఉండటం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే మనం అందరం కూడా ఒకే తల్లిదండ్రుల సంతానం. నువ్వు ఇప్పుడు హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, బౌద్ధువైనా, సిక్కువైనా, ఎవరమైనప్పటికీ కూడా అందరం కూడా ఒకే తల్లిదండ్రుల నుంచి వచ్చిన వారమని గుర్తెరగాలి. ఎందుకంటే అందరిలో ఒకే రకమైన బ్లడ్ ఫ్లో అవుతుంది. ఎవరికి బ్లూగా రెడ్గా ఉండదుగా, ఎవరికి బ్లూగా ఉండదుగా, ఎవరికి వైట్గా ఉండదుగా. ప్రియ సహోదరి సహోదరులారా, గ్రూప్ వేరైనా బ్లడ్ ఒకటే. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించవలసిన విషయాలు ఏమిటంటే, దేవుడు ఎంతో తేటతెల్లంగా ఆదిలో తల్లిదండ్రులను ఏర్పాటు చేసి వారి నుంచి సంతానాన్ని కలిగింపజేశాడు. దేవుడు ఏర్పరిచినటువంటి యొక్క వివాహ బంధానికి ఒక ప్రాముఖ్యమైనటువంటి స్థానం ఈ లోకంలో ఉంది. దాన్ని ఎవరూ వేరుపరపకూడదు. అదే మనం మార్కు సువార్త 10వ అధ్యాయం 9వ వచనం చూస్తాం. దేవుడు ఏర్పరిచిన జంటను ఏ మానవ మాత్రుడు వేరుపరపరాదు అని రాయబడింది. ఏ మానవ మాత్రుడు అంటే ఇటు భర్త అయినా కావచ్చు, అటు భార్య అయినా కావచ్చు. వీళ్ళిద్దరిలో వీళ్ళే వేరుపడటానికి కూడా అవకాశం లేదు. అంత దృఢమైనటువంటి బంధంగా దేవుడు ఆదిలోనే ఏర్పాటు చేశాడండి. అంత బలమైనటువంటి, ఎందుకు ఇంత బలమైంది అంటే, దేవుని పుత్రులుగా మనం భూమి మీద జీవిస్తున్నప్పుడు దేవుని పుత్రులుగా కాక దెయ్యానికి పుత్రులుగా జీవిస్తున్నటువంటి ఈ రోజుల్లో దేవుడు ఆనాడే 2000 సంవత్సరాల కిందటే తన కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపించి మానవాళి అందరి రక్షణార్థమై తన కుమారుని, జ్యేష్ఠ కుమారుని సిలువలో బలియాగంగా అర్పించారు. ఆయన మన లోకరక్షకుడైన క్రీస్తు. నీకోసం, నా కోసం, మనందరి కోసం ఆయన మరణించాడు. మన పాపాలు ఆయన భుజం పైన వేసుకుని ఆయన మరణించాడు. మనందరినీ దేవునికి బిడలగా, దేవునికి పుత్రులుగా చేయడానికి ఆయన పరలోకము నుండి, పరలోకమును వీడి మట్టి లోకములోనికి, మహిమలోకము నుండి వీడి మట్టి లోకములోనికి వచ్చేసిన కారణం ఇదే ప్రియులారా. కాబట్టి ఆయన వచ్చి ప్రాణత్యాగాన్ని చేసినటువంటి ఆ త్యాగాన్ని గుర్తించుకుని దేవుని పుత్రులు మన ఒక విషయాన్ని మన మనసులో ఎప్పుడు మననం చేసుకుంటూ దేవునికి తగిన పుత్రులుగా భూమి మీద జీవించి తన పరలోకం చేరుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord. Amen.